హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నేను రేవతి. మా Reths Kitchen ఛానల్కి మరొక్కసారి స్వాగతం. ఈరోజు రెసిపీ ఉల్లిపాయలతో పులుసు. వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి తయారీ విధానం ఎలాగో చూద్దామా? వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున చాలా చాలా thanks. మరి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళకి ఒక చిన్న మాట, మన ఛానల్లో రోజువారీగా చేసుకునే వంటలు చాలా ఉన్నాయండి. ఒక్కసారి మన ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు చూశారంటే ఆ వీడియోస్ అన్నీ కనిపిస్తాయి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉల్లిపాయ పులుసు తయారీ కోసము ఫస్ట్ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టుంచుకోండి. ఈరోజు ఈ పులుసు కోసము నేను 2 పెద్ద ఉల్లిపాయలు, కొన్ని సాంబార్ ఉల్లిపాయలు తీసుకున్నాను. సాంబార్ ఉల్లిపాయలు లేకపోయినా మొత్తం పెద్ద ఉల్లిపాయలతోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేడి చేసుకోండి. నూనె వేడెక్కగానే 3/4 స్పూన్ మెంతులు, మెంతులతో పులుసుకి మంచి టేస్ట్ వస్తుంది. అర స్పూన్ ఆవాలు, 1 స్పూన్ నిండుగా జీలకర్ర వేసి ఇవి ఇలా చిట్లుతుంటే తరిగిన ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకోవాలి. వెల్లుల్లి ఆప్షనల్ అండి. పోపు ఇలా వేగగానే తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు, 2-3 చీల్చిన పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయల్ని కలుపుకుంటూ వేపుకోవాలి. ఉల్లిపాయల్ని వేపుతున్నప్పుడు మాడకుండా చూసుకోండి. ఇవి కొంచెం ఇలా మెత్తబడటం స్టార్ట్ అవ్వగానే కొద్దిగా పసుపు, మీ టేస్ట్కి సరిపడా కారం, నేను ఇక్కడ తలగొట్టి 1 స్పూన్ వేస్తున్నానండి. ఉల్లిపాయలకి కారం బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నని మంట మీద మాత్రమే బాగా మగ్గనివ్వాలి. ఈలోగా నానిన చింతపండులో 1 గ్లాస్ వరకు నీళ్లు పోసి చింతపండు రసం పిండి పక్కన పెట్టుకోండి. వేగుతున్న ఉల్లిపాయల్ని కలుపుకుంటూ ఉండండి. ఇవి సగం వేగిన తర్వాత సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఉల్లిపాయలు బాగా వేగాలండి. ఇవి ఇలా వేగిన తర్వాత తీసి పెట్టుకున్న చింతపండు రసం, 2 గ్లాసుల నీళ్లు, 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం. నేను ఇక్కడ బెల్లం పొడి వేస్తున్నాను. పులుపు బ్యాలెన్స్ అవ్వాలంటే బెల్లం తగలాలండి. ఇవి వేసుకొని పులుసు ఇలా మరలటం స్టార్ట్ అవ్వగానే సన్నని మంట మీద మాత్రమే ఒక 15 నిమిషాలు మరగనివ్వాలి. ఈ పులుసు సన్నని మంట మీద మరిగితే ఆ టేస్ట్ ఎంత బాగుంటుందో అసలు. ఇలా మరిగించిన తర్వాత 1 స్పూన్ వరిపిండిలో కొద్దిగా నీళ్లు పోసి ఉండలు లేకుండా కలుపుకుని మరుగుతున్న పులుసులో కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక 3-4 నిమిషాలు మరగనివ్వాలి. సన్నని మంట మీద మాత్రమేనండి. 3-4 నిమిషాల తర్వాత పులుసు చిక్కబడింది. ఇప్పుడు కొత్తిమీర జల్లి స్టవ్ ఆఫ్ చేసేయటమే. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరితోనూ షేర్ చేయండి. మరో వీడియోతో కలుద్దాము. Thanks for watching and thank you for your time.